Jaganmohan Reddy.
Jaganmohan Reddy సీఎంగా దిగిపోవడానికి, ఓడిపోవడానికి ఉన్నటువంటి అనేక కారణాలు స్టూడెంట్స్ వైపు నుంచి వచ్చినటువంటి వన్ ఆఫ్ the ప్రధాన కారణం ఫ్రీ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బుని ఇవ్వలేదు, అవసరమైన టైంలో ఇవ్వలేదు, ఆ తర్వాత కూడా ఇవ్వలేదు. నేను ఇన్స్టాగ్రామ్లో రకరకాల వీడియోలు పెట్టినప్పుడు ఎంతో మంది కింద కామెంట్స్లో ఫీజు రియంబర్స్మెంటే ముఖ్యమైనటువంటి భాగం, అంటే నేను ఎందుకు ఓడిపోయారు అనేసి పది కారణాలు రాసినప్పుడు కింద స్టూడెంట్స్ అందరూ ఒకటే గగ్గోలు, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వాలా, ఫీజు రియంబర్స్మెంట్. అసలు ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి కాన్సెప్ట్ శుద్ధ దండగ, ఎందుకు పనికిరాని ఇంజనీరింగ్ కాలేజీలను పోషించడానికి పెట్టారు. అది చంద్రబాబు పెట్టినా, రాజశేఖర రెడ్డి పెట్టినా, తర్వాత కంటిన్యూ ఎవరు ఇద్దరులో ఒకళ్ళు పెట్టారు, ఒకళ్ళు కంటిన్యూ చేశారు. సో ఇద్దరిది తప్పు. తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనండి, ఎవరిదైనా కూడా తప్పు ఇది రోసయ్య కంటిన్యూ చేసిన. ఎందుకంటే కాలేజీని డెవలప్ చేసి అక్కడ తక్కువ ఫీజులో చదివించేటువంటి వ్యవహారం కాకుండా మీరు ఏ కాలేజీలో అయినా చదువుకోండి, ప్రజలు డబ్బులు తీసుకెళ్ళి మీకు ఫీజుల కింద కడతా. అసలు అవసరం లేనటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఫీజు రియంబర్స్మెంట్ అంత దండగ కాన్సెప్ట్ ఇంకొకటి ఉండదు. కాలేజీలను డెవలప్ చేసి చక్కగా పిల్లలు అక్కడ చదువుకునేలాగా ప్లేస్మెంట్ కంపల్సరీ ఇచ్చేటువంటి కాలేజీలకే ఇంజనీరింగ్ కాలేజీ పర్మిషన్ ఇచ్చి ఇవేమీ కాదు, ఒక మాఫియా. ఇదంతా ఒక సైకిల్ ఆఫ్ మనీ. ప్రజల డబ్బులు తీసుకెళ్ళి ఇంజనీరింగ్ కాలేజీకి ఇవ్వడం, ఇంజనీరింగ్ కాలేజీలో ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉంటారో అప్పుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డో, రోసయ్యో, చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పటి నుంచి మొదలయ్యాయి కాబట్టి జగన్, ఇట్లా ఎవరో ఒకళ్ళని వాళ్ళకి మళ్ళీ వేరే రూట్లోంచి బ్లాక్ మనీని నడుపుకోవడానికి అనమాట. సో అట్లాంటి కింద ఇది. అయితే ఇప్పుడు ఏమైందంటే రీసెంట్గా ఈరోజు ఒక మెరుపు ధర్నా చేశారు స్టూడెంట్స్, ఏబీవీపీ వాళ్ళు, స్టూడెంట్స్ కూడా. ఏమనంటే కొత్తగా వచ్చినటువంటి అరవై రోజుల క్రితం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అయినా ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులు రిలీజ్ చేయండి, మా సర్టిఫికెట్లు ఉన్నాయి కాలేజీల్లో, మా ఫీజులు కట్టలేదు ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి. చాలా మందికి ఉన్నటువంటి కంప్లైంట్ ఇందా చెప్పినట్టు నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులే ఇవ్వట్లేదు, మా సర్టిఫికెట్లు ఉండిపోయినాయి అక్కడ, కాలేజ్ వాళ్ళు మాకు ఎగ్జామ్స్ లేవు, హాల్ టికెట్ లేవు, మమ్మల్ని ఆడుకున్న ఫుట్బాల్ ఆడుకుంటున్నారు అనేటువంటి మేజర్ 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 కంప్లైంట్ జనాల నుంచి వచ్చింది రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు టైంలో. ఇప్పుడు ఆయన సీఎంగా దిగిపోయిన తర్వాత చంద్రబాబు మీద ఆ ప్రెషర్ పడుతుంది. జగన్మోహన్ రెడ్డినైనా మెరుపు ధర్నా చేసి క్వశ్చన్ చేయాల్సిందే, చంద్రబాబునైనా మెరుపు ధర్నా చేసి క్వశ్చన్ చేయాల్సిందే, ఎవరిని వదిలే ప్రసక్తులు ఖచ్చితంగా చేయాల్సిందే. అయితే మరీ అరవై రోజులే కాబట్టి ఏదైనా ఏ ప్రభుత్వానికైనా ఒక నెల, ఒక మీన్ సంవత్సరం టైం ఇవ్వాలనేది నా పర్సనల్ ఉద్దేశం. జగన్ వచ్చినా, చంద్రబాబు వచ్చినా, మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా, ఎవరైనా ఒక సంవత్సరం టైం ఇవ్వాలని నా ఉద్దేశం. లేదు స్టూడెంట్స్ ఇష్యూ చాలా మేజర్ ఇష్యూ కాబట్టి ఒక ఆరు నెలలు టైం ఇచ్చుంటే బాగుండేది, ఈ లోపు వినతి పత్రాలు ఇవ్వడము, కలవడం ఎక్కువగా చేస్తే బాగుండేది. మొత్తాన్ని మెరుపు ధర్నా చేశారు. అయితే ఇందులో ఏబీవీపీ కూడా ఇన్వాల్వ్ అవడం, బీజేపీకి సంబంధించినట్టు బీవైఎంపీ వాళ్ళు ఇన్వాల్వ్ అవడం, ఇదంతా కూడా బీజేపీ అధికార కూటమి ఏపీలో ఉన్నదే NDA అయినా కూడా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవడం అనేది కాస్త కూటమికి కాస్త ఇబ్బందికర అంశంగా మనం కన్సిడర్ చేయాలి. కర్మకాలైనటువంటి విషయం ఏంటంటే రెండు అంశాలు ఇక్కడ. ఒకటి, వైసీపీకి సంబంధించిన మీడియా దీన్ని విస్తృతంగా ప్రచారం చేస్తుంది.
మెరుపు ధర్నా చేశారు స్టూడెంట్స్, చంద్రబాబు మీద పడ్డారు, లోకేష్ ఆపేస్తాం అంటున్నారు, అడ్డుకుంటాం అంటున్నారు, ఓ చెప్తున్నారు. కరెక్టే, నిజమే చెప్పారు, అప్రిషియబులే. దాంతోపాటు గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి రియంబర్స్మెంట్ ఒకటి ఆయన ఎంత ఇబ్బంది పెట్టాడు ఆ విషయం చెప్పేద్దాము. ఈ వైసీపీ వైపు ఊడిగం చేసే మీడియా జనాలకు లేదు. ఇక Tdp వాళ్ళు అయితే ఇక్కడ ఈ విషయం చెప్తే జగన్ గురించి చెప్తారు, చెప్తాం ఓకే, కానీ చంద్రబాబు మీద ధర్నా చేశారనే విషయం బయటపడిపోద్ది కాబట్టి వాళ్ళు అసలు మ్యాటరే కవర్ చేయట్లేదు. ఇంత ఇంత వరస్ట్ తెచ్చింది ఏపీ మీడియా.